అసెంబ్లీ సమావేశాలకు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను లోనికి అనుమతించకపోవడం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడమే అని వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. గజ్వేల్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ టీషర్ట్లపై అదానీ, మోదీ ఫోటోలు వేసుకుని పార్లమెంటు లోపలికి వెళ్తే తప్పులేదు, కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి అదానీతో చేసుకున్న చీకటి ఒప్పందాలపై నిలదీయాలని, షర్టులపై రేవంత్ రెడ్డి అదానీ బొమ్మలతో వెళ్తే తప్పే ఉందన్నారు. తెలంగాణ తల్లి రూపాన్ని మార్చి కాంగ్రెస్ తల్లిని ప్రతిష్ఠించాలనుకుంటున్న మూర్ఖత్వపు చర్యలను రేవంత్ రెడ్డి వెంటనే మానుకోవాలని వంటేరు ప్రతాప్ రెడ్డి హితవు పలికారు. తెలంగాణ తల్లి రూపాన్ని మార్చడాన్ని ఆయన ఖండించారు. కార్యక్రమంలో Gajwel municipal chairman NC Rajamouli, Gajwel market committee మాజీ చైర్మన్ మాదాసు శ్రీనివాస్, ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ ఉడెం కృష్ణారెడ్డి, జకీయుద్దీన్, విరసత్ అలీ, ఆకుల దేవేందర్, గుంటుకు రాజు, ఉమర్ అహ్మద్, పాల రమేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రం సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అవుతుంది. అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ కూడా అమలు చేయకపోవడం, 6 గ్యారంటీలు, 2 లక్షల రుణమాఫీ, 24 గంటల కరెంటు, సన్న వడ్లకి దొడ్డు వడ్లకి 500 బోనస్, ఇట్లా రకరకాలుగా హామీలు ఇచ్చిండ్రు. రైతు కూలీకి 12,000 ఇస్తున్నారు, కౌలు రైతుకు 12,000 ఇస్తున్నారు, ఆటో రిక్షాకు 12,000 ఇస్తున్నారు, మహిళలకు 2,500 ఇస్తున్నారు, పెన్షన్ 4,000 ఇస్తున్నారు, హ్యాండిక్యాప్ పెన్షన్ 6,000 ఇస్తున్నారు, 24 గంటలు కరెంట్ ఇస్తున్నారు, రైతు పండించిన ప్రతి గింజ కొనుగోలు చేస్తామన్నారు. ఈ రాష్ట్రం యొక్క దశ దిశ మారుస్తాము, మార్పు కోసం అడుగుతున్నామని చెప్పి ప్రజల్ని నమ్మించి పంపించినటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా ఈరోజు గమనిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు కేసీఆర్ గారు అధికారం ఉంటే ఒక పెద్ద రిజర్వాయర్ లాంటి కాళేశ్వరం నిర్మాణం చేసుకోవడం జరిగింది తప్ప వేరే మాట్లాడింది లేదు. ఏ రోజు మైకు పట్టుకుంటే కూడా కేసీఆర్ని, కేసీఆర్ కుటుంబాన్ని మాట్లాడడమే తప్ప తెలంగాణ ప్రజలకు ఒరగబెట్టింది ఏం లేదు. కాబట్టి ప్రజలు కూడా ఆలోచించాలి. ఇలా పక్క రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో 16 సీట్లు గెలిస్తే ఢిల్లీ వాళ్ళ కంట్రోల్లో ఉంది. అదే కనుక ఇలా కాంగ్రెస్ పార్టీకి 8 మంది ఎంపీలు గెలిచిండ్రు, బీజేపీకి 8 మంది ఎంపీలు గెలిచిండ్రు. ఒక్కరు కూడా పార్లమెంట్లో మాట్లాడు, తెలంగాణ వాదం వినిపించరు, తెలంగాణ రాష్ట్రం కోసం మాట్లాడరు. ఇలాంటి వ్యక్తుల్ని గెలిపించినందుకు తెలంగాణ ప్రజలు తలదించుకొని సిగ్గుపడాల్సినటువంటి సమయం ఇది. ఎందుకంటే అదే ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి 16 మంది ఎంపీలు గెలిచి ఉంటే తెలంగాణలో పార్లమెంట్లో గలగల వినిపించి తెలంగాణ రాష్ట్రానికి నిధులు రాబట్టే వాళ్ళం. ఇలా మన ఇంటి కోసమైనా సరే మట్టి తీసుకురావడం కూడా ఇంటి వ్యక్తి కావాలట. తెలంగాణ అభివృద్ధి జరగాలంటే అది బీఆర్ఎస్కి, టీఆర్ఎస్కే సాధ్యమవుతుంది, అది కేసీఆర్కే సాధ్యమవుతుంది అన్నటువంటి విషయాన్ని ప్రజలు గ్రహించాల్సినటువంటి సమయం ఇది. మరి రేపు రాబోయే రోజులలో కూడా తెలంగాణ అభివృద్ధి జరగాలన్నా, తెలంగాణ భద్రంగా ఉండాలన్నా, తెలంగాణ ప్రజలు క్షేమంగా ఉండాలన్నా అది బీఆర్ఎస్కి, టీఆర్ఎస్కి, అది కేసీఆర్కి సాధ్యమన్నటువంటి విషయాన్ని కూడా మర్చిపోవద్దు. ఇచ్చిన మాట కంటే ఎక్కువ చేసినటువంటి ఘనత కేసీఆర్ గారిది. రైతు బంధు ద్వారా రైతులను చైతన్యం చేసిండు, రైతు బీమా ద్వారా రైతు కుటుంబాలను ఆదుకున్నాడు.